వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ పోటీ చేస్తుందని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జిలుకర రవికుమార్ శుక్రవారం ఖమ్మం నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశంలో నిర్వహించారు. ఇక ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ యొక్క సమావేశంలో రాష్ట్ర నాయకులు మరియు జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తరపున వచ్చిన మీడియా మిత్రులందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ, ఈ తెలంగాణ రాష్ట్రము అనేక మంది ప్రాణ త్యాగాల మీద కట్టబడిన తెలంగాణ. ఇవి భారతదేశంలో 28 రాష్ట్రాలున్నా ఈ తెలంగాణ రాష్ట్రానికి ఒక చరిత్రకరమైన చరిత్ర ఉన్నదని మనం ఎరుగుదుము. అనేక సంవత్సరాల నుంచి నా తెలంగాణ కోటి రతనాల వీణాన్ని అనేక మంది పోరాట ఫలితంగా, అనేక మంది ప్రాణ త్యాగాల మీద ఫలితంగా, అనేక మంది సమర్పణతో కలిగిన ఉద్యమముల ద్వారా ఈ తెలంగాణను 2014లో సాధించుకున్న విషయం మనందరికీ తెలుసు. అలాంటి తెలంగాణలో గడిచిన ఈ 10 సంవత్సరాలలో అనేకమైన విషయాలు కొనసాగిస్తున్నప్పటికీ మేము 2024 అక్టోబర్ 28న ఈ తెలంగాణ ప్రజారాజ్యం పార్టీని స్థాపించడం జరిగింది. ఎందుకు స్థాపించామంటే ఈ తెలంగాణలో మార్పు రావాలి, ఈ తెలంగాణ రాజకీయాలలో మార్పు రావాలి, ఈ తెలంగాణలో ఉన్న 4.5 కోట్ల ప్రజల ఆకాంక్షను నెరవేర్చే విధంగా అవినీతి రహిత తెలంగాణ, సామాజిక తెలంగాణ రావాలనే ఉద్దేశంతోనే ఈ తెలంగాణ ప్రజారాజ్యం పార్టీని స్థాపించడం జరిగింది. ప్రత్యేకంగా ఈ తెలంగాణ కోసము ఉద్యమంలో పాల్గొన్న వారు, ఈ తెలంగాణ రాష్ట్ర ఆకాంక్ష కొరకు పోరాటం చేసిన వారు, ఈ తెలంగాణ కోసము ప్రాణ త్యాగం చేసిన వారు అనేక మంది విద్యార్థులే. అంటే దీని ఉద్దేశాన్ని ఈ ఖమ్మం పట్టణానికి కానీ, ఈ దినము కానీ, రాష్ట్రానికి కానీ మేము తెలియజేసేది ఏంటంటే, ఈ తెలంగాణ ప్రజారాజ్యము యువతకు ప్రాధాన్యత ఇస్తుంది. యువత యువకులు రాజకీయంలోనికి రావాలి. అంటే పాత రాజకీయ నాయకులు పోవాలి, కొత్త రాజకీయ నాయకులు రావాలనే సంకల్పంతోనే మొదలుపెట్టిందే ఈ తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ. అంటే ఉద్యోగం చేస్తున్న వారికి రిటైర్మెంట్ ఉన్నది, చేత కాకుండా ఉన్న వారికి విశ్రాంతి ఉన్నది. కానీ ఈ తెలంగాణలో లేకపోతే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో రాజకీయ నాయకులకు రిటైర్మెంట్ లేకుండా ఉన్నది. కానీ యువతకు యవనస్తులకు ఈ తెలంగాణలో మొదలు పెట్టాలని, వారికి నాయకత్వము, లీడర్షిప్ అనేది నేర్పించాలని, వారు రాజకీయంలోనికి వచ్చి రాష్ట్ర పరిపాలనలో ఒక ముఖ్యమైన పాత్ర పోషించాలనే సంకల్పంతో ప్రారంభించింది ఈ యొక్క ప్రజారాజ్యం పార్టీ. మీడియా ద్వారా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని యువతి యువకులకు నేను ఒక విన్నపం తెలియజేయనిది ఏమనగా, విద్యార్థులు అంటే యువతి యువకులందరూ నానా విధానానికి బానిస అవుతున్నారు. అది కాకుండా మీరందరూ రాజకీయంలోనికి పాల్గొనండి. అంటే రాజకీయంలోనికి వచ్చేసి రాజకీయ చరిత్రను మార్చటానికి యువతి యువకులకు, యవనస్తులకు సాధ్యమవుతుందని ఒక విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ, ఈ తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ ఒక లోకల్గా మేము స్థానిక సంస్థల మీద కేంద్రీకరించినాం. స్థానిక సంస్థలు అంటే గ్రామ పంచాయతీ కానీ, మండల పరిషత్ కానీ, జిల్లా పరిషత్ కానీ, మున్సిపల్ కార్పొరేషన్ కానీ, గెడ్డలు హైదరాబాద్ కానీ, ఇవన్నీ ఒక స్థానిక సంస్థల కింద ఉన్నది. It is a separate. ఇది స్టేట్ అనేది వేరు, సెంట్రల్ అనేది వేరు, ఇది లోకల్. ఇది ఈ స్థానిక సంస్థలు అనేది లోకల్ కాబట్టి ఈ లోకల్లో ఈ తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ ముందుకు వెళ్ళాలన్న ఆకాంక్షతో, అంటే ఈ లోకలు ప్రభుత్వము దీని మీద సంజాయించి చేస్తున్నారు, పెత్తనము చేస్తున్నారు. కానీ ఈ లోకల్లో ఉన్న గ్రామ పంచాయతీ కానీ, మండల పరిషత్ కానీ, జిల్లా పరిషత్ కానీ, మున్సిపల్ కార్పొరేషన్ కానీ, గెటర్లో ఉన్న జిహెచ్ఎంసి కానీ, ఇది లోకల్ వ్యవస్థ కాబట్టి ఈ లోకల్లో ఉన్న వాళ్ళే దీన్ని పరిపాలన చేసుకునే ఆర్టికల్లో 73, 74లో రాజ్యాంగం ఉన్నది. కానీ దీన్ని ప్రభుత్వాలు స్వాధీనపరుచుకున్నాయి. ఈ లోకల్ సంస్థలు కూడా ప్రభుత్వాన్ని స్వాధీనపరుచుకొని దానికి కావలసిన ఆఫీసర్స్ను రిక్రూట్మెంట్ చేసేసి ఇక్కడ పరిపాలన సాఫీగా సాగకుండా కొనసాగిస్తున్న తరుణాన్ని మనం చూస్తున్నాం. గడిచిన కాలంలో అనేక మంది సర్పంచులు కానీ, ఎంపీపీలు కానీ, జడ్పీ చైర్మన్ కానీ, జడ్పీటీసీలు కానీ అప్పుల పాలై అనేక మంది. ఎందుకంటే ఈ వ్యవస్థను ముందుకు తీసుకురావడానికి ఈ లోకల్ స్థానిక సంస్థలో ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, లోకల్ అంటే ఎవరి ఇల్లు వాళ్ళు.